హలో అండి, హాయ్ అందరికీ. నేనైతే ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెడుతున్నా. ఒక్కొక్కరు ఒక స్టైల్ పెడతారు, నేనైతే ఒక స్టైల్లో పెడతా, చూసేయండి. మామిడికాయలు, పచ్చడి కారం, పచ్చడి ఉప్పు. పల్లి నూనె వేడయ్యాక, చాలా హీట్ అయ్యాక జీలకర్ర వేసి బంద్ చేసేయాలి. దాంట్లో వెల్లిపాయలు వేయాలి. బంద్ చేసినాకనే వెల్లిపాయలు వేయాలి. ఇప్పుడు ఇది ఎలా కలపాలో చూపిస్తానండి. మామిడికాయ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకొని కొద్దిగా పసుపు,
కారం తీసుకున్నావు.
చూసారు కదండి, ఇలా కలుపుకోవాలి మంచిగా. ఉప్పు కారం కలుపుకొని మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ పోసి వేడి చేసి మెంతులు వేసి ఈ ఆయిల్ చల్లగా అవ్వాలి, అయినాకనే వేయాలి. చూసారు కదండి మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో ఈజీగా. చూసారు కదండి పచ్చడి ఎలా పెట్టాలో ఈజీగా. నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఒక ప్లాస్టిక్ దాంట్లో స్టోర్ చేసేసి ఒక 3 డేస్ వరకు దీన్ని ముట్టుకోవద్దు. 3 డేస్ థర్డ్ డే రోజు తీయాలి బయటకి.